ఆల్విన్ కాలనీ డివిజన్లోని శంషిగూడ శిల్ప బృందావనంలో ఉన్నటువంటి శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో మూడవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నేడు నిర్వహిస్తున్న వేడుకలలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేక యాగాలు, యజ్ఞాలు నిర్వహించారు. ఈ గుడిలో జరిగే పూజలు భద్రాచలంలోని రాములవారి ఆలయంలో ఏ విధంగా అయితే జరుగుతాయో ఇక్కడ కూడా అలాగే పాటిస్తూ పూజలు నిర్వహిస్తామని ఎర్రబెల్లి సతీష్ రావు తెలియజేశారు. ప్రతి నెల స్వామివారి కళ్యాణం సైతం నిర్వహిస్తామని అన్నారు. భక్తులందరూ పెద్ద ఎత్తున ఈ వేడుకలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆయన కోరారు.
శ్రీరామ కోదండరామ ఎంతో రుచిరా, ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను, కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను, పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా శ్రీరామ శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. సదాశివుడు నేను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా.
మేఘాలు లేకున్నా నా పైన ఈ వాన రాగాలు తీసే నీ వల్లేనా, ఏ గాలి లేకున్నా.
రామ శ్రీరామ కోదండరామ ఎంతో రుచిరా, ఎంతో రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను,
కదలి ఖర్జూరాది ఫలముల కన్నను,
పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా.
కోదండరామస్వామి దేవస్థానం, శిల్పా బృందావన్, శంషిగూడ, కూకట్పల్లి, హైదరాబాద్. సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం ఈ మందిరం నిర్మాణం చేయడం జరిగినది. దాని సందర్భంగా మూడవ బ్రహ్మోత్సవాల కార్యక్రమం గత నాలుగు రోజుల నుంచి జరుగుతున్నాయి. ఇది ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాలు చేయడం, ఈ గుడిలో జరిగే పూజలు నిత్యం భద్రాచలంలో రాముల వారిది ఏ విధంగా జరుగుతాయో సేమ్ అదే ప్రోగ్రాం ఇక్కడ జరుగుతాయి. మీకు అక్కడ రా భద్రాచలంలో రాముల వారి ప్రోగ్రాం ఏదైతే కళ్యాణం ఉంటుందో సేమ్ అక్కడే ఇది కళ్యాణం ఉంటుంది. పునర్వస నక్షత్రం రోజు ఈ గుడి స్థాపించ ఓపెన్ చేయడం జరిగినది. ఆ రోజు ప్రతి నెల కళ్యాణం జరుగుతుంది. అండ్ ప్రతిదీ కూడా సాంప్రదాయం భద్రాచల రాముడి వారి సంబంధించి ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా నిత్య పూజలు చేసుకుంటూ అందరికీ మంచి జరగాలని కాలనీ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, యావత్ ప్రపంచం, భారతదేశం అందరూ సుఖశాంతులతో ఉండాలని ప్రార్థిస్తూ ఆ భగవంతుని కోరుకుంటూ ప్రతి సంవత్సరం నిత్యం ఈ విధంగా బ్రహ్మోత్సవాలు జరుపుకుంటూ, ప్రతి నెల కళ్యాణం జరుపుకుంటూ, ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు పవలింప సేవ చేసుకుంటూ చాలా నిత్య కఠిన దీక్షతోటి మా పూజారులు కానీ సాంప్రదాయబద్ధంగా ఎక్కడా కూడా స్వామివారికి లోటు లేకుండా అన్ని విధాల కార్యక్రమాలు చేసి లోకశాంతి కోసం అందరూ బాగుండాలని సర్వజన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మానవజాతికి ధర్మాన్ని అనుగ్రహం చేసినటువంటి రామచంద్రమూర్తి ఈ గ్రామ ప్రాంగణంలో భక్తుల్ని కటాక్షించడం కోసంగానే ఈ భాగ్యనగర రెండు నగరాలలో కూడా ఇంత విశిష్టమైనటువంటి రామాలయ నిర్మాణం పూర్వం జరిగి ఉండలేదు. రాముడి అనుగ్రహం చేత ఈ ఆలయ నిర్వాహకులు, ఇక్కడ నివాసం ఉండేటువంటి వారందరూ కూడా వారి యొక్కటువంటి సహాయ సహకారములతోటి విశేషమైనటువంటి ఆగమశాస్త్రంలో చెప్పినటువంటి ఉన్నతమైనటువంటి రాముల వారి యొక్కటువంటి మూర్తి, రాముడికి ఆజానుబాహుడు అని పేరు. అటువంటి ఆజానుబాహుడిని సుందరమైనటువంటి ఉన్నతోన్నతమైనటువంటి అత్యంత పెద్దవైనటువంటి విగ్రహములతోటి ఈ ఆలయాన్ని నిర్మాణం చేసి తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగేటువంటి వైఖానస భగవత్ శాస్త్రాన్ని అనుసరించి ఈ ఆలయ స్థల పరీక్ష, ఆలయ నిర్మాణం, అదేవిధంగా స్వామివారి యొక్కటువంటి విగ్రహ ప్రతిష్ట, స్వామివారికి నిత్యము జరిగేటువంటి కైంకర్యములన్నీ కూడా ఈ వైఖానస భగవత్ శాస్త్రాన్ని అనుసరించి ఈ దేవాలయంలో అత్యంత విశిష్టంగా ఈ ఆలయ నిర్వాహకులు మరియు ఇక్కడ నివాసం ఉండేటువంటి భక్తులందరి యొక్కటువంటి సహకారంతో స్వామివారికి నిత్య కైంకర్యాలని కూడా ఏర్పాటు చేసి అత్యంత శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాలని కూడా స్వామికి జరిగేట్టుగా వీరందరూ కూడా పర్యవేక్షణ చేస్తూ ఆ కార్యక్రమాలని కూడా నిత్యం జరుపుతూ ఉన్నారు. ఈ విధంగా ఉన్నటువంటి రాముల వారిని చాలా అరుదుగా మనం చూడగలం. అటువంటి రాముల వారిని ఇక్కడ ప్రతిష్ఠించి లోకమంతా కూడా క్షేమంగా ఉండాలి, ఈ భాగ్యనగరం అంతా కూడా ఎప్పుడూ ధర్మంతో విరాజిల్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ స్వామివారికి ఇక్కడ ప్రతిష్ఠ చేసి కైంకర్యాలని కూడా చేస్తూ ఉన్నారు. స్వామివారి యొక్కటువంటి ఆలయ ప్రతిష్టను సుమారుగా నాలుగు సంవత్సరాల ముందు జరిపి అక్కడి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి విశిష్టమైనటువంటి పాల్గొన మాసంలో స్వామివారికి దివ్యమైనటువంటి పంచాన్నిక ప్రయుక్తంగా బ్రహ్మోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. ఈ సంవత్సరం ఈ బ్రహ్మోత్సవం ఈ రోజుగో నాలుగో రోజుగా ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ స్వామివారికి ఉదయం స్వామివారి చక్కగా రథోత్సవం పూర్తి జరిగి తర్వాత ఇప్పుడు స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక కైంకర్యం, సాయంకాలం స్వామివారికి లోక కళ్యాణం కోసంగా సీతా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రామచంద్రమూర్తిని దర్శించుకుని లోకం కూడా క్షేమంగా ఉండేట్టుగా రాముడు అనుగ్రహం చేయాలని అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.